Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అయితే చేస్తున్నాను. కిడ్స్కి లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా అయిపోతుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుందన్నమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనకేం కూరగాయలు లేనప్పుడు కూడా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అలాగే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. సో కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అలాగే కొంచెం పుదీనా వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో దీనికోసం వచ్చేసి మన దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న కూరగాయలన్నీ కట్ చేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, బీన్స్ అలాగే ఆలు అయితే కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని అయితే ఇప్పుడు ఇందులో వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే వెజిటేబుల్స్ అనేటివి ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. సో నేనైతే హాఫ్ అన్ అవర్ ముందే బియ్యము అలాగే పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను అన్నమాట. సో కందిపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు వేసుకోవాలి. నేను ఇందులో ఆవాలు వేయడం మర్చిపోయానండి, సో ఇప్పుడు వేసాను. మీరు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపులో వేసుకుంటే సరిపోతుందండి. సో ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం బియ్యం అయితే ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలి. సో నేనైతే ఇవి కొంచెం వేడి చేసుకున్నానండి. హాట్ వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే రైస్ చాలా బాగా అవుతుంది అన్నమాట. సో ఇవి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవి బాగా మరుగుతున్నప్పుడు రైస్ అయితే మనం నానబెట్టేసుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మనం సాల్ట్ అయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి, తక్కువగా ఉంటే నెక్స్ట్ అయితే అస్సలు వేయకూడదు ఇంకా. సో ఇదంతా బాగా కలిసేలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. సో అంతేనండి, సింపుల్గా అయిపోయే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇందులో పప్పు అలాగే వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. సో ఇందులోకి కాంబినేషన్గా పెరుగు అయితే తీసేసుకోవచ్చు అన్నమాట. సో ఇంతేనండి, సింపుల్గా హెల్తీగా Kchidi రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.